శుభ సాయంత్రం తెలంగాణ. మీకు గుడ్ ఈవెనింగ్ తెలంగాణ గోధూళి ప్రోగ్రాం లో స్వాగతం. తెలంగాణ రాష్ట్రం మొదటి సర్కారు యొక్క సమాచార మాధ్యమ ఉద్యోగిని మీ సంగతులు శర్మిళా గౌతమ్. ఇవాళ నమోదైన ముఖ్యమైన వార్తలు మీ ముందుకు తీసుకుస్తున్నాను. మధ్యప్రదేశ్ బీజేపీ మంత్రి విజయ్ షా నిన్న ఆర్మీ కల్నల్ సోఫియా ఖురేషీపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తన కామెంట్స్ పై సోషల్ మీడియాలో తీవ్ర వ్యతిరేకత రావడంతో ఆమె తనకు సొంత చెల్లి కంటే ఎక్కువని, సోఫియాకు పదిసార్లైనా క్షమాపణ చెప్పేందుకు సిద్ధమని తెలిపారు. తుర్కియే ప్రెసిడెంట్ ఎర్డోగాన్ పాకిస్తాన్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. భవిష్యత్తులో పాకిస్తాన్కు ఏం అవసరమైనా సాయం అందిస్తాము అని ఆయన పేర్కొన్నారు. యాదాద్రి ఆలయం కుర్రలో ఉన్న వైటీడీ బోర్డు కుర్రలో వెలుగుదూరుతున్న పోటీ ఆర్థిక అభివృద్ధిలో ఆలయాన్ని వెనుకబర్చింది. కర్ణాటక మాజీ మంత్రి, ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డి చంచల్గూడ జైలులో ప్రత్యేక సౌకర్యాలు కల్పించాలని సీబీఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణస్వీకారం చేసిన జస్టిస్ బిఆర్ గవాయ్ ఈ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణం చేయించినారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ.